Welcome to our channel. 18 ఏళ్ల తర్వాత ఈ రాశుల వారికి అద్భుతమైన యోగం రాబోతుంది. నవగ్రహాల్లో అత్యంత శక్తివంతమైనటువంటి గ్రహాల్లో శుక్రుడు, కుజుడు కూడా ఉన్నారు. శుక్రుడు సంపదలకు ప్రసాదిస్తాడు, కళలకు కారకుడు. నిర్దిష్ట సమయంలో గ్రహాలు రాశి సంచారం చేసే సమయంలో కొన్నిసార్లు కొన్ని గ్రహాలు కలుసుకుంటాయి. ఇలా కలుసుకున్నప్పుడు కొన్ని రాశులకు అదృష్టయోగం ఏర్పడుతుంది. ఈ నెలలో 18 సంవత్సరాల తర్వాత కుజుడు శుక్రుడు కలవడంతో ఈ రాశుల వారికి అద్భుత రీతిలో లాభాలు కలుగుతాయని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి తెలుసుకుందాం. మీనరాశి వారు కుజుడు శుక్రుడు కలయిక ఈ రాశి వారికి సంపద ఇస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. విద్యార్థులకి ఈ సమయం చాలా బాగుంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారి కలలు నెరవేరుతాయి. ఈ సమయంలో ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఉద్యోగులకు వేతనం పెరగడంతో పాటు పదోన్నతి దక్కుతుంది. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు కూడా గడించడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ధనుసు రాశి వారు ఊహించిన రీతిలో రాశుల ప్రయోజనాలు పొందుతారు. అనుకున్నది సాధిస్తారు. మీరు గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి ఈ సమయంలో లాభాలు అందుకుంటారు. ఈ సమయంలో మీరు పెట్టిన పెట్టుబడి భవిష్యత్తులో రాబడిని తీసుకొస్తుంది. వృశ్చిక రాశి వారికి అనుకున్న పనులు శరవేగంగా పూర్తవుతాయి. అదృష్టం తలుపు తడుతుంది. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఊహించినటువంటి రీతిలో డబ్బు చేతికి అందుతుంది. కుటుంబ సభ్యులంతా కలిసి పుణ్యక్షేత్రాలు సందర్శించి వెళ్తారు. అందరూ కూడా ఎంతో సంతోషంగా ఉండబోతూ ఉన్నారు. కుంభరాశి వారికి కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. కొత్తగా భూమి లేదంటే ఇల్లుని కొనుగోలు చేయడానికి అవకాశాలు వస్తాయి. గతంలో కంటే ఇప్పుడు ఆర్థికంగా బలోపేతం అవుతాయి. ఆదాయం పెరుగుతుంది. వచ్చిన డబ్బు నిలబెట్టుకోవడమే మీరు భవిష్యత్తుపై ఆధారపడి ఉండడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.